హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నామంటే వెన్నుపోటు గురించి తెలుసుకోబోతున్నామండి. వెన్నుపోటు అంటే ఏంటి, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని చూసి తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సరేనా? ఈ మధ్య కమెంట్స్ షేర్ చేయండి అని చెప్పడం మర్చిపోతున్నాను, కానీ ఎవరు కమెంట్స్ పెట్టట్లా. ఏమి లేదు, లైక్స్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు చాలా యూస్ఫుల్గా ఉంటుంది, చూడండి. చూసి వదిలేయకుండా అందులో ఉన్న మెసేజ్ని అర్థం చేసుకొని దాన్ని ఫాలో చేయండి. ఎవరైనా ఇలా ఉంటే కనుక దాన్ని సరిదిద్దుకోండి, సరేనా? వెన్నుపోటు ఏమంటే వెన్నుపోటు చాలా రకాలుగా వెన్నుపోటు పొడుస్తూ ఉంటారండి. అది బయట వాళ్ళగానే ఉండక్కర్లా, సమ్టైమ్స్ మన ఇంట్లో వాళ్ళే మనల్ని వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. ఏంటని చూద్దాం. ఒక దంపతులు ఉంటారు, కపుల్స్. వాళ్ళకి ఇద్దరు పిల్లలండి, ఒక బాబు పాప. బాబు పెద్దవాడు, పాప చదువుకుంటూ ఉంటుంది కాలేజీలో. సరే ఒకళ్ళకి మ్యారేజ్ చేసేద్దామని చెప్పేసి అనుకుంటారు. వీళ్ళు వచ్చి సొసైటీలో మంచి పేరున్న ఫ్యామిలీ అనమాట, మంచి పేరు బాగా. ఆయన వచ్చి బిజినెస్ చేస్తూ ఉంటారు. సరే పిల్లోడు పెళ్లి చేసేస్తే తర్వాత అమ్మాయికి చేసేయచ్చు, మన బాధ్యతలు తీరిపోతాయి అని చెప్పేసి పెళ్ళికి చూస్తూ ఉంటారు. పెళ్లి సంబంధాలు ఇప్పుడు ఎలా చూస్తారు, వాళ్ళ స్టేటస్కి ఈక్వల్గా ఉన్న వాళ్ళనే చూస్తారు కదా. అప్పుడు అలా చూసేటప్పుడు ఒక మంచి సంబంధం వస్తుంది, దాన్ని ఇది చేసుకుంటారనమాట. అప్పుడు వాళ్ళు రిచ్గానే ఉంటారు. వాళ్ళకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి, అమ్మాయి పెద్దది. సరే అని చెప్పేసి పెళ్ళి కుదుర్చుకుంటారు. పెళ్ళి అయిపోయింది, ఆ అమ్మాయి ఇంటికి వచ్చింది అనమాట. వీళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళు ఉన్నవాళ్ళు, ఏం మనీ ఫినాన్షియల్గా ఏం ప్రాబ్లం లేదు. ఈ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. ఈ అమ్మాయికి వచ్చేసి ఒక హ్యాబిట్ ఉంది, డ్రెస్సులు ఎక్కువగా కొనటం హ్యాబిట్ అనమాట. ఏ డ్రెస్సులు వచ్చినా ఎప్పుడు చూసినా షాపింగ్ వెళ్తుంది, వీక్లీ వన్స్ అన్నా వెళ్ళేసి డ్రెస్సెస్ అవన్నీ తెచ్చుకుంటుంది. వాళ్ళ ఇంట్లో అలా అలవాటు అయిపోయింది. వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్పరమ్మా, ఇలా వారం వారం డ్రెస్సులు కొనుక్కోకూడదు, మనం ఎంత ఉన్నోళ్ళం అయినా డబ్బులు వేస్ట్ చేయకూడదు, జాగ్రత్త చేసుకొని వాళ్ళు ఏం చెప్పి ఇలా బోల్డ్ డబ్బు ఉంది కొనుక్కొని ఇదన్నీ ఒక ఇదా అని వాళ్ళు వదిలేశారు. పిల్లల కోసమే కదా మనం సంపాదిస్తుంది, మనకి చాలా ఉంది, పర్వాలేదు ఈ డ్రెస్సులకి ఎంత అవుతుందని వదిలేశారు. అలానే ఈ అమ్మాయి అత్తగారింటికి వచ్చింది, అత్త కూడా దాన్ని ఫాలో చేస్తూ ఉంటుంది. ఆ అబ్బాయి దగ్గర చెప్పిద్ది, నాకు ఇలా ఒక హ్యాబిట్ ఉంది, డ్రెస్సులు కొనుక్కోవడం అంటే. సరే కొనుక్కో, ఈ అబ్బాయి బాగా సంపాదిస్తున్నారు, వీళ్ళు రిచ్చే కదా, కొనుక్కో, దానివల్ల నాకేం ప్రాబ్లం లేదంటాడు. వీక్లీ వన్స్ తప్పకుండా షాపింగ్ చేస్తుంది. అక్కడ చేసినట్లు ఇక్కడ వెళ్ళి బట్టలు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా ఏవేవో తనకు కావాల్సినవన్నీ కొనుక్కుంటూ ఉంటుంది, ఫ్యాన్సీవి, జ్యువెలరీ సెట్స్ అలా. ఇంకా ఇది అత్తగారు గమనిస్తూ ఉంటుంది. వీళ్ళు ఎలా అంటే బాగా రిచ్చే, కానీ వీళ్ళు ఏమేమి అవసరమో అవి మాత్రమే కొనుక్కుంటారు, అనవసరమైనవి కొనరు. వాళ్ళ పిల్లల్ని కూడా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా పెంచుతారో అలానే పెంచుతారు అనమాట.
కావాల్సినన్ని అంతే, దానికి మించి చేయకూడదు. ఏదైనా ఎంత డబ్బున్నైనా మనకి ఎంత అవసరమో అంతే ఖర్చు పెట్టుకోవాలి, దాన్ని మించి ఖర్చు పెట్టుకోకూడదని ఒక పాలసీని వీళ్ళు ఫాలో చేస్తూ ఉంటారు. ఈ అమ్మాయిని గమనిస్తూ ఉంటుంది అత్తగారు. ఎప్పుడు చూసినా షాపింగ్ షాపింగ్ అని వెళ్తుంది. వాడు అంత కష్టపడి సంపాదిస్తే ఇది ఎందుకు ఈ అమ్మాయి ఇలా ఖర్చు పెడుతుందని కోపంగానే ఉంటుంది. ఆమె వచ్చి డైరెక్ట్గా అడిగితే, అమ్మ ఇలా చేయకూడదు, మా ఇంట్లో ఇలా ఉంటాం మేము, మా పద్ధతులు ఇలా, కొంచెం మార్చుకోమ్మా, తగ్గించుకో ఖర్చులు అంటే బాగుంటుంది. అలా చెప్పలేదు. ఒకరోజు ఈ అమ్మాయి ఏం చేస్తుంది, నైటు వాటర్ బాటిల్ మర్చిపోతే తీసుకెళ్దామని కిచెన్ సైడ్ వచ్చేటప్పుడు ఈవిడ పెద్దగానే మాట్లాడుతూ ఉంటుంది బాల్కనీ నుంచొని. ఫోను ఫ్రెండో లేకపోతే వాళ్ళ సిస్టర్తోనో ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. అటు పక్కన వ్యక్తి అడుగుతుంది, మీ కోడలు ఎలా మీతో కలిసిపోతుందా, మంచిగా ఉందా, ఎలా ఉంది అని అడుగుతుంది అనమాట. ఏం పెద్దగానే మాట్లాడుతుంది. ఈ అమ్మాయి ఏం దొంగచాటుగా వినలేదనమాట. చెప్తుంది అనమాట, మా కోడలా ఎందుకు చెప్తారు, పనులు చేస్తుందంటే ఒక్క పని చేయదు. ఎందుకు పనులు చేయటం, వీళ్ళ ఇంట్లో పనులు ఉన్నారు, ఇంకేం పనులు చేస్తుంది అమ్మాయి, పని చేయదు ఏం చేయదు, లేటుగా లేచిద్ది, చేసి పెడితే తింటుంది, మళ్ళీ రూమ్లో వెళ్ళి కూర్చుంటుంది, టీవీ చూసిద్ది, ఫోన్లు చేసి ఫోన్లో గేమ్స్ అవి ఇవి ఫో చూస్తూ ఉంటుంది, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది, వాళ్ళ అమ్మ నాన్నతో ఇదే, మళ్ళీ మధ్యాహ్నం వచ్చింది తినిద్ది పడుకుంటుంది, ఇలానే పోతుంది, చదువుకుంది కదా ఏదన్నా చేయొచ్చు కదా అంటూ ఉంటారనమాట. ఒక్క పని చేయదు, ఇటు పుల్ల అటు పెట్టదు అని చెప్తూ ఉంటారు. అది కాకుండా ఎప్పుడు చూడండి షాపింగ్ షాపింగ్ అని డ్రెస్సులు మూటలు మూటలు మోసుకొని వస్తూ ఉంటుంది. మా మీ అబ్బాయి ఏమన్నంటే, మా అబ్బాయి కూడా ఏమనట్లా, ఒకవేళ కొత్తగా వచ్చింది కదా ఏమనకూడదని ఫ్రీగా వదిలేసాడేమో, ఇలా చేస్తుంది, నాకు అస్సలు నచ్చలే అమ్మాయి పద్ధతి, మంచి ఫ్యామిలీ అని చెప్పారు, అమ్మాయి కూడా పద్ధతిగా ఉంటుందని, అయితే ఇలా డబ్బుల్ని వేస్ట్ చేసిద్దని నాకు తెలియదు అని చెప్తూ ఉంటుందంట. ఇక ఏ అమ్మాయికి వినగానే మనతో, అమ్మ నేను నీకు అమ్మలాగా ఫ్రీగా ఉండు, నీకు ఇక్కడ కంఫర్టబుల్గా ఉందా, ఏదన్నా మమ్మల్ని అడుగు మేము చూసుకుంటాము అని చెప్పి అలా మంచిగా మాట్లాడిద్ది అనమాట. రోజు అందరు కూర్చొని నైట్ తినడం, అందరు కలిసి కబుర్లు చెప్పుకోవటం, ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ అమ్మాయికి ఇలా అనగానే బాధేస్తుంది. ఇలానే రెండు మూడు సార్లు ఇతరులతో చెప్పడం, ఫస్ట్ టైం వదిలేసిద్ది, రెండు మూడు సార్లు చెప్పడం వినేస్తుంది. ఇక బాగోదని చెప్పేసి హస్బెండ్ దగ్గర చెప్దామా వద్దా అని ఆలోచిస్తుంది. ఎందుకంటే వచ్చి ఒక రెండు మూడు నెలలు అవుతుంది, ఇంతలోనే చాడీలు కంప్లైంట్ చెప్పడం స్టార్ట్ చేసింది అని అనుకుంటాడని హస్బెండ్ జంగుతూ ఉంటుంది. సరే లాభం లేదు, ఇప్పటికి మనం మూడు సార్లు విన్నాం, ఇంకా చెప్పకపోతే రోజు ఇలానే చెప్తూ ఉంటే ఇది అలానే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఒకటి పది చేసి చెప్తారు మన గురించి, ఇలా చెప్పడం మనం ఆపకపోతే బాగోదు అని చెప్పేసి, ఏమంటే నేను ఒకటి చెబుతా, మీరు ఇది కంప్లైంట్గా తీసుకోకండి, చాడీలుగా అనుకోకండి, అయితే దీన్ని మీరు ఖండించాలి. అంటే ఏంటి చెప్పు అంటాడు. ఇలా నేను వీక్లీ వన్స్ షాపింగ్కి వెళ్తాను కదా, మిమ్మల్ని అడిగాను, నాకేం ప్రాబ్లం లేదు తీసుకున్నారు అందుకే వెళ్తున్నా. లేదమ్మా కుదరదంటే నేను వెళ్ళేదాన్ని కాదు, మా ఇంట్లో నాకు అలవాటు చెప్పాను, మీరు ఓకే అన్నారు వెళ్తున్నా. మధ్యలో మీ అమ్మగారికి ఏం ప్రాబ్లం, అది కాకుండా ఇంట్లో పనోళ్ళు ఉన్నారు, మా ఇంట్లో నేను పనులు చేసే అలవాటు లేదు. సరే ఈవిడొక్కడే పని చేస్తుందంటే కొంచెం సహాయం చేయంటే చేస్తాను, దానికి కూడా నాకేమీ ఇది లేదు. అలా అన్నీ కాకుండా ఇంట్లో అంతమంది పని వాళ్ళు ఉన్నారు, కుక్ ఉన్నారు, అందరూ ఉన్నారు, ఈవిడికే ఏం పనులు లేదు, గమ్మున కూర్చుంటుంది. ఎవరితోనో ఫోన్లో చెప్తుంది. నేను వాటర్ బాటిల్ తెద్దామని వెళ్ళినప్పుడు నాకు వినిపించింది, ఇలానే రెండు మూడు సార్లు వినిపించింది, నా కోడలు ఏం పని చేయదు, నా కోడలు వేస్టు, డబ్బుల్ని వేస్ట్ చేస్తుంది, మా అబ్బాయి డబ్బులన్నీ కరగేస్తుంది, అసలు బాధ్యత లేదు, తిని పడుకుంటుంది, ఒక్క పని చేయదు, ఇలా చెప్తూ ఉంది అందరి దగ్గర, బాగోదు, మీరు చెప్పండి లేకపోతే నేను అడుగుతానంటే లేదు నేను చెప్తాను అంటాడు అనేసి ఇంకా ఇలా నైట్ అందరు కలిసి కూర్చొని తినడం అలవాటు. వాళ్ళ నాన్న గమనిస్తూ ఉంటాడనమాట, ఏంటి పిల్లలు ఒకలాగున్నారు, ఏమి పెద్దగా మాట్లాడట్లేదే అని ఒక నాలుగైదు రోజులు గమనించి ఒకరోజు వాళ్ళు ఏమంటే ఏదన్నా ఉంటే అందరు నైట్ కూర్చొని మాట్లాడుకుంటారు. మనం పలానా చోటికి వెళ్ళబోతున్నాం, లేకపోతే రెస్టారెంట్కి వెళ్ళబోతున్నాం, ఇట్లా ఏదన్నా, లేకపోతే ఇంకేదో చేయబోతున్నాం, ఏ విషయాలున్నా అందరూ ఫ్యామిలీగా కూర్చొని మాట్లాడుకోవటం అలవాటు చెప్తారు. భోజనం అవ్వగానే ఒక హాఫ్ అన్ అవర్ అయ్యి అందరు ఇక్కడికి వచ్చి కూర్చోండి, ఒక విషయం మీతో మాట్లాడాలంటారు. సరే అని వీళ్ళు తినేసి కొద్దిసేపు ఆగి వచ్చి కూర్చుంటారు. ఆయన వస్తారు. నేను ఒక నాలుగైదు రోజులకు గమనిస్తున్నాను, కొడుకు కోడలు సరిగ్గా లేరు, ముందు బాగా నవ్వి మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు ఏమో ముభావంగా ఉన్నారు, తినేసి వెళ్ళిపోతున్నారు, సరిగ్గా కూడా తినట్లా, ఏంటి ప్రాబ్లం అని అడుగుతారు. చెప్పండి ఏదున్నా స్టార్టింగ్లోనే మనం సరి చేసుకుందాము అని చెప్పగానే ఇంకా కొడుకు కోడలు ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటారు. నాన్న ఏమి లేదు, అమ్మ వచ్చి ఇలా నా భార్య గురించి ఫోన్లో చెప్తుందంట, ఇలా ఇలా విషయాలని, ఎప్పుడు డ్రెస్సులు కొంటుంది, డబ్బులు వేస్ట్ చేస్తుంది, లేజీగా ఉంది, పనులు చేయట్లా, ఇవన్నీ చెప్తుందంట. వాళ్ళు ఒకటిని పది చేసి ఇంకోళ్ళకి చెప్తారు, ఇప్పుడు ఊరంతా పోతుంది కదా, ఇలా చెయ్యొచ్చా ఏదన్నా ఉంటే నేరుగా మాట్లాడాలి, ఇది వెన్నుపోటులాగా కదా, ముందు మంచిగా చూసుకుంటున్నట్టుండి వెనక్కి ఇలా చెయ్యొచ్చా అని అనగానే ఇంకప్పుడు ఆయనకు విపరీతమైన కోపం వస్తుంది. చెప్పావా అంటాడు. అదండి అదండి అంటది. లేదు నువ్వు చెప్పావా లేదంటే, ఏం లేదండి ఇట్లా అడిగారు, మీ కోడలు ఎలా పనులు చేసిద్దా, ఎలా ఉంటుంది ఏంటి అని అడిగారు, అందుకని చెప్పాను. ఇందులో తప్పే తప్పే ఉందా, మన ఇంటి విషయాలు నువ్వు ఎలా బయట చెప్తావు, ఏదన్నా ఉంటే మనలో మనమే మాట్లాడుకోవాలి. ఇప్పుడు నువ్వు బయట చెప్పావు, అది ఒకటికి పది మంది వంద మందికి అలా పోయిద్ది, నాకని సొసైటీలో ఒక మంచి పేరు ఉంది, నా పేరు చెడిపోయిద్ది కదా, ఇలా చెయ్యొచ్చా నువ్వు అని బాగా అరుస్తాడనమాట. ఏమున్నా కూడా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకొని తీర్చుకోవాలి, అంతేకాని చాడీలు చెప్పుకోకూడదు. ఇప్పుడు తను ఏమనుకుంటుంది మన ఫ్యామిలీ గురించి, వాళ్ళ అమ్మా నాన్నకి తెలిస్తే ఏమనుకుంటారు, వాళ్ళ అమ్మా నాన్న ఫోన్ చేసి అప్పుడప్పుడు అడుగుతారు, ఏమ్మా నీకన్నీ అక్కడ బాగుందా, వసతిగా ఉన్నావా, ఏం ప్రాబ్లం లేదు కదా, ఎలా చూసుకుంటున్నారు. మరి పెళ్ళైన కొత్తలు అందరూ అడుగుతారు, మనం కొంచెం మింగిల్ అవడానికి కొంచెం టైం పట్టింది. మన అలవాట్లు వేరుగా ఉంటాయి, వాళ్ళ అలవాట్లు వేరుగా ఉంటాయి, అన్నీ సరి చేసుకోవడానికి కొన్ని రోజులు పట్టిద్ది.
నువ్వు జాగ్రత్తగా వాళ్ళతో కలిసిపోమ్మా అని అన్ని మంచి మాటలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్నకు తెలిస్తే ఏమనుకుంటారు? ఆ అమ్మాయి ఏం చెప్పింది, సూపర్గా చూసుకుంటున్నాను, నాకు ఇక్కడ చాలా బాగుందని చెప్తుంది. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే వాళ్ళు ఏమనుకుంటారు, నా పేరు పాడు చేయడానికి ఎలా, ఫస్ట్ ఇంట్లో వాళ్ళ గురించి బయట వాళ్ళకి చెప్పొచ్చా, ఇదెంత చెడ్డ అలవాటు, ఎవరి గురించి ఎవరు ఇతరులతో చెప్పకూడదు, ఏమైనా ఉంటే మాట్లాడుకొని తీర్చుకోవాలి అని చెప్పి బాగా తిడతాడు. తిట్టగానే ఇంకా ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకో, ఇంకోసారి ఇలాంటిది నా చెవుల్లో వినిపించిందంటే ఊరుకోను, ఎవరైనా సరే ఎవరి గురించి మాట్లాడే అధికారం లేదు, బయట చెప్పకూడదు. పిల్లలు తప్పు చేస్తే మనం చెప్పి సరిదిద్దాలి, అంతేకాని వాళ్ళ మీద ఇతరుల దగ్గర చెబుతాం. వీళ్ళెవరు మన పిల్లలు, అబ్బాయి అమ్మాయే మన పిల్లలు కాదు, కోడలు కూడా మన కూతురే మన ఇంటికి వచ్చిన తర్వాత అని బాగా అరవగానమ్మా చాలా తప్పు, మమ్మల్ని మన్నించుకో అనగానే, అయ్యయ్యో మామయ్య గారు మీరు ఎంత పెద్దవాళ్ళు, మీరేంటి నా దగ్గర మన్నింపు అడుగుతున్నారు, ఏం లేదు తను తెలుసుకుంటే చాలు అంతే, ఇవన్నీ చెప్పకుండా ఉంటే చాలు అనగానే, మీరు ఏదన్నా ఉంటే నాకు చెప్పండి అత్తయ్య నేను చేస్తా, అదే ఇంటి నిండా పని వాళ్ళు ఉన్నారు, కానీ అవసరం మీకు ఉండదని నేను అలా ఉన్నాను, మీకు అవసరమైతే చెప్పండి, మీతో పాటు నేను చేస్తాను, అందులో నాకేం అబ్జెక్షన్ లేదు. ఒక్కోసారి నా గురించి ఇలా బ్యాడ్గా చెప్పకండి, బట్టలు కొనకూడదా చెప్పండి, అమ్మ మేము ఇలా ఉంటామని చెప్పండి, నేను మార్చుకుంటాను, అంతేకాని నాకు చెప్పకుండానే మీరు చెప్పి నేను వినకపోతే తప్పు, ఏమే చెప్పకుండానే ఇంకొకరి దగ్గర నా గురించి చెప్తే నాకు నచ్చదండి. లేదమ్మా తప్పు అయిపోయింది సారీ అడగమంటాడు, సారీ అమ్మ ఇంకెప్పుడు నేను ఇలా చెప్పనంట, అందరి చేతులు ఇచ్చుకోండి ఒకరికొకరు, ఇక బయట ఎప్పటిలాగా ఉందాము అమ్మ మన్నించుకుంటాడు, ఇంకెప్పుడు మేము ఇలా చెయ్యం, నువ్వు హ్యాపీగా ఉండు, నువ్వు డ్రెస్సులు కొనుక్కోవాలంటే కొనుక్కో, దానివల్ల ఏ ఇబ్బంది లేదు, ఇంటి నిండా పని వాళ్ళు ఉన్నారు, అమ్మాయి ఎందుకు పని చేయాలి, మన అమ్మాయి మీద అయితే మనం ఇతరుల దగ్గర చెప్తాం, మన పాప మీద మా అమ్మాయి ఇలా లేచి వెళ్ళిపోయిద్ది, పనులు చేయదు, ఇవన్నీ చెప్తామా చెప్పం కదా. అప్పుడు మన కూతురులానే తను కూడా మన ఇంటికి వచ్చిన తర్వాత కోడలు కూడా మన కూతురు, ఇంకెప్పుడు చేయకూడదు అనగానే ఆమె చాలా ఫీల్ చేసేది, అయ్యయ్యో మనం ఎంత పెద్ద మిస్టేక్ చేసాము, ఎంత మంచోళ్ళైనా సరేనండి, అదేమో కోడలు ఇంటికి రాగానే అలా బిహేవ్ చేస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది వచ్చి వాళ్ళ ఇంటి విషయాలు అసలు బయటకే పోనివ్వరు, కొంతమంది వచ్చి ఇలా చాడీలు చెప్తూ ఇలా గాసిప్స్ మాట్లాడుతూ ఇలా చేస్తూ ఉంటారు, బ్యాడ్గా చేస్తూ ఉంటారు. అలా ఎవ్వరు చెయ్యకండి, ఏమైనా ఉంటే నేరుగా అడగండి. ఇక మీదటైనా మనం మార్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంది. మనం పాతకాలంలో లానే ఉంటే ఈ కాలం పిల్లలు అడ్జస్ట్ చేసుకోరండి. వాళ్ళకి తగినట్లుగా కొంచెం మనల్ని మనం మార్చుకోవాలి. వాళ్ళు మెట్టినింటికి తగినట్లు వాళ్ళ పద్ధతులు ఏందో తెలుసుకొని దానికి తగినట్లుగా పోవాలి. కొంత టైం పట్టిద్ది. ఇంకా మరుసటి రోజు చూస్తాడనమాట ఈయన, అందరూ ఎలా ఉన్నారు ఏంటి అని. ఆ అమ్మాయి అక్కడే వదిలేసింది, అబ్బాయి చెబుతాడు వదిలేసి నాన్నకి మా అమ్మ మా అమ్మ కూడా మంచిదే ఏమో అలా చేసేసింది, ఇక మేము తీసుకోవచ్చు సరేనండి. ఇంకా అందరూ ఎప్పటిలాగానే మామూలుగానే ఉంటారు. ఏమున్నా కూడా ఒకసారి అలా చేస్తే అది మనసులో నిలిచిపోయిద్దండి. మనం ఎంత మంచిగా బిహేవ్ చేసినా కూడా ఎక్కడో ఉంటుంది అని నా అభిప్రాయం. ఇలా బయట వాళ్ళే వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళే ఇలా చేస్తే ఇంక మనం ఎక్కడికి వెళ్తాం? బయట వాళ్ళైనా ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా సరే ఏదన్నా నేరుకు నేరు మాట్లాడండి. ఒకళ్ళు నచ్చలేదా వాళ్ళతో మాట్లాడకండి, గమ్మున వెళ్ళిపోయింది. వీళ్ళకి ఒక క్యారెక్టర్ మనకు నచ్చలేదంటే గమ్మున ఉండండి. అంతేగాని జాడీలు అనేది చెప్పకూడదు. కోడల మీదైనా, కూతురు మీదైనా, కొడుకు మీదైనా, అల్లుడి మీదైనా ఎవరి మీద చెప్పకూడదు అనమాట. నేరుగా అడగటం అది మంచిది. ఇదే ఈరోజు ఈ వీడియోలో మెసేజ్ అనమాట. ఇది చూసేసి అలానే వదిలేయకుండా ఇలాంటి మిస్టేక్స్ ఎవరైనా చేస్తే సరిదిద్దుకోండి. ఎప్పుడైతే మన మిస్టేక్స్ని మనం సరిదిద్దుకుంటామో, దీంతో వయసుతో సంబంధం లేదు, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా తప్పు చేస్తే వాళ్ళని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించినట్లయితే ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. ఎందుకు హ్యాపీగా ఉంటుంది? గొడవలు రావన్నమాట. అందరినీ ఎప్పుడైతే మనం అండర్స్టాండ్ చేసుకుంటామో అలాంటప్పుడు గొడవలు రావు. ఒకరికొకరు గివప్ చేసుకోవడం వల్ల ఏం లేదండి. పెద్దోళ్ళని మనం కొంచెం ఇది చేయడం వల్ల మనం తగ్గిపోయేది లేదు. చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు కొత్తగా వచ్చారని మనం కొంచెం అనుసరణగా పోవడం వల్ల ఏమీ తప్పు లేదు. పోగా పోగా ఒకరికొకళ్ళు స్వభావాలు తెలుసుకొని దానికి తగినట్లు మసులుకుంటారు. మనం ఇతరుల దగ్గర చెప్పడం ఫస్ట్ ఆపుకోవాలన్నమాట. అదే ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా ఈ మెసేజ్ని ఫాలో చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలానే కింద హైప్ ఆప్షన్ ఉంటుంది, అది ప్రెస్ చేయండి. సరేనా? మంచిగా వీడియోస్ రీచ్ అయ్యిద్ది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.